అచ్యుత పరబ్రహ్మణ గోత్రోద్భవాయ యోగానంద యాజమయ్యే త్రిణేపదృష్టోర్ధపాదాభ్యాం దదో ధర్మాణధారయంతాం చంద్రాం హిరణ్మయం లక్ష్మీం జాతవేదో లభావహాం ఏవతో ప్రత్యగ్నేతయాం అపరాజమంత్రావాం నమో భగవతే అనంతాయ తార్యీర్షాయ సకంద భక్షణాః కరణాయ దేవతాభ్యో నమః. దేవతాతేజ యాచంద్రబలోదాపారావరాజ సురవందవే.
అభివృద్ధికి నోచుకోలేనటువంటి ఆలయం, ఎప్పటి నుంచో పురాతనాలు ఉన్నటువంటి ఆలయాన్ని మన బూరు వెంకన్న గారు దీన్ని కొంచెం వెలికితీసి కొంత ఖర్చు పెట్టుకొని అభివృద్ధికి నోచుకున్నటువంటి దాత వెంకన్న గారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో గడిచే ఐదు సంవత్సరాలు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేద్దాం. అభివృద్ధి చేసి ప్రజలకు ఒక మంచి ఆలయం, ఒక మంచి ధ్యాన కేంద్రంగా దీన్ని నిర్మిద్దామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నా వంతు నా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి కొంత నిధులు కేటాయించి ఇక్కడ వీళ్ళు రోడ్డు అడగడం జరిగింది. ఈ గుట్టకు ఆలయానికి రావడానికి రోడ్డు చాలా ఇబ్బందికరంగా ఉంది. ముందుగా రోడ్డు వేసి తర్వాత ఆలయ ప్రాంగణాన్ని అభివృద్ధి చేద్దామని చెప్పడంతో వాళ్ళతోటి ఏకీభవించిన. అదేవిధంగా ఈ ఆలయానికి కావాల్సినటువంటి చిన్న చిన్న అవసరాలు ఏదున్నా కూడా నాకు నేను ప్రత్యేక నిధులతోటి ఆ నిధులు కేటాయించి ఇక్కడ ఈ ఆలయాన్ని అభివృద్ధి చేద్దాం. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు అనేకం. అందులో మన మహబూబాబాద్ పట్టణంలో కూడా ఈ ఆలయాన్ని మనం అభివృద్ధి చేసుకుంటే ఈ పద్నాలుగో వార్డు ఆర్సి రామచంద్రాపురం కాలనీ వాసులకు కొంచెం ఆధ్యాత్మిక చింతన, అదేవిధంగా వాళ్ళకు మానసిక ఉల్లాసం కొరకు ఇక్కడ వారు వచ్చి ప్రత్యేక పూజలు చేసుకోవచ్చు. అందుకే నేను రాబోయే ఐదు ఐదు సంవత్సరాలు దీన్ని ప్రత్యేక దృష్టి పెట్టుకొని అభివృద్ధిని చేద్దాం, అభివృద్ధి పథకంలో నడిపిద్దామని చెప్పేసి ఈ కాలనీ వాసులందరికీ నేను తెలియజేస్తున్నాను.